Sir sir
మీరు రాకండి.
ఇద్దరు లేడీస్ సార్, వెళ్ళనివ్వండి సార్. ఏం న్యూస్ ఎవరు చేస్తున్నారు సార్? మహిళా కమిషన్ వాళ్ళు పంపిస్తున్నారు, ఎమ్మెల్సీ గారిని పంపించట్లేదు. మహిళా కమిషన్ ఆవిడ వచ్చి చెప్పింది మీకు.
మీరు ఎలా చెప్పేస్తారు? లోపల అవుతుందన్నారు, సీన్ ఆఫ్ అఫెన్స్ లో ఎవరు లేరని చెప్తున్నారు కమిషనర్ గారు. మీరేమో లోపల విచారణ జరుగుతుందని చెప్తున్నారు.
సార్, మీడియా లోపల ఉంది, మీడియా లోపల ఉంది, ప్రజాప్రతినిధులు వెళ్ళాలన్నారు. సార్ మీరు ఎస్కార్ట్ చేసుకుని వాళ్ళని తీసుకెళ్ళండి. మేము అందరూ ఇక్కడ ఉంటాం. మగవాళ్ళు లోపల లేడీస్ తీసుకెళ్ళండి.
వెళ్ళండి ఎదరికి.
వాళ్ళు ఇప్పుడు
10 నిమిషాలండి.
ఇప్పుడు దాకా ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. మేడం వెళ్తారు.
ఉమెన్ కమిషన్ చైర్పర్సన్ ఎస్పీ గారు ఎక్కడ ఉన్నారు? ఉమెన్ ఒక ప్రజాప్రతినిధులు
సార్ రాజకీయ కాదు సార్, వాయిస్ ఇవ్వాలంటే ప్రతి
వచ్చామా మేము? మహిళా ప్రజాప్రతినిధులు
ఆలోచించండి. నేను అనేది వేరే కాదు సార్. మేడంని ఎస్కార్ట్ చేసి తీసుకెళ్ళమనండి. మగపిల్లలు ఒక్కళ్ళు రారు, అందరు ఇక్కడే ఉంటారు. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళకి సార్ రెస్పెక్ట్ సార్, అంతే. వాళ్ళు వచ్చినందుకు వాళ్ళు ఉన్న పొజిషన్ కి
రెస్పెక్ట్ ఇవ్వండి సార్.
సార్ వైజాగ్ ఎక్కడి నుంచి కాదు సార్, ఆడపిల్ల పరామర్శించి వచ్చారు సార్. పరామర్శించాక వచ్చినాక ఏమైంది సార్?
ప్రజాప్రతినిధులు ఎందుకు పంపించారు?
సార్ అనవసరంగా పెద్ద సీన్ అయిపోతుంది సార్. ఎందుకు సార్?
ఎందుకంటే 10 మంది 100 మంది పోతారు సార్ ఇప్పుడు.
పెట్టి మాట్లాడినా ఎంతవరకు
లేదు, నుంచోమని చెప్పరు. ఇప్పుడు
ఎవరు నుంచోమని చెప్పరు సార్, ఇట్లా ఆపారు కాబట్టి.
విషయం అండి. ఇప్పుడు ప్రాబ్లం అనేది ఏదో వచ్చింది, దాన్ని దర్యాప్తు నడుస్తుంది. ఆ ప్రాసెస్కి ఇబ్బంది కలగకూడదు. ఇక్కడ ఎవరైనా
దర్యాప్తుకి ఆవిడ వెళ్తానికి ఏముంటుంది?
ప్రాసెస్ పొద్దు నుంచి జరుగుతుంది. మరి మొత్తం అందరూ ఎంటైర్ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, నాయకులు అందరూ లోపలే ఉన్నారు. అప్పుడేం ప్రాబ్లం లేదు. మేము వస్తే మాత్రమే ఇబ్బంది అవుతుందా?
అనుమతి లేకపోవడం
కారణం ఏదైనా ఉండాలి కదా.
మీరు ఆర్గ్యూ చేస్తే పెద్ద ఇష్యూ అవుతుంది.